అందరికీ నమస్కారం. Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? దీన్ని మేము సరుకుల పులుసు అంటామండి. మీ భాషలో ఏమంటారు అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ వేసి మనం పులుసు పెట్టుకుందాము. ఇవి ఏంటంటే మనకి చాలా హెల్దీ అండి. మన వర్షాకాలంలో చలికాలంలో వారానికి ఒకసారైనా సరే మనం ఈ రెసిపీ అనేది చేసుకొని మనం తింటే చాలా మంచిదండి. మీరు ఒక్కసారి ట్రై చేసి మీరు చూడండి, మీరే చెప్తారు చాలా బాగుందనేసి. నేనైతే మాత్రం ఈ చలికాలం వర్షాకాలంలోనే ఇది పచ్చడి చేసి పెట్టుకుంటాను, లేదంటే నేను వారానికి ఒకసారి తయారు చేసుకుంటానండి. ఇది పచ్చడి చేయొచ్చు మనం, లేదంటే కొంచెం ముద్దగా చేసుకోవచ్చు, పలచగా పులుసులాగా పెట్టుకోవచ్చు. నేనైతే పులుసు పెడుతున్నాను, పచ్చడి చేస్తానండి. ఆవాలు చూస్తున్నారు కదా, వాము, ధనియాలు, జీలకర్ర. ధనియాలు జీలకర్ర చాలా ఎక్కువగా వేసుకోవాలి అన్నిటి మీద. ఇప్పుడు చూస్తున్నారు మిరియాలు ఒక హాఫ్ స్పూను, కొద్దిగా మెంతులు, చింతపండు అయితే పెద్ద నిమ్మకాయ సైజు అని చింతపండు తీసుకోండి. ఇదైతే ఖచ్చితంగా ఉండాలి. మీరు ఇంకా పులుపు ఎక్కువగా తినేవారైతే ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఇది నల్ల జీలకర్ర చూస్తున్నారు కదా, వెల్లుల్లి అయితే ఒక వెల్లుల్లిపాయ సరిపోతుంది. ఇది నల్ల జీలకర్ర అని మేము అంటాము, మీ భాషలో ఏమంటారు అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎండుమిర్చి అయితే చాలా చాలా తక్కువ వేసుకోవాలి. ఎంత కారం తినేవాళ్ళైనా సరే దీంట్లోని కారం ఎక్కువైపోతుంది, మీరు ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పచ్చి పసుపు అండి. పచ్చి పసుపు అనేది చాలా మంచిది మన ఒంటికి. ఇది యాంటీబయాటిక్ కదండి, అందుకే చెప్పాను జలుబు దగ్గు జ్వరం అనేది ఏవి రావని చెప్పేసి అని. ఇది యాడ్ చేస్తాం. ఇది అల్లం, మనం వెల్లుల్లి ఇవన్నీ వేస్తాం కదండి. ఈ నల్ల జీలకర్ర అనేది, నల్ల జీలకర్ర చాలా తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే నల్ల జీలకర్ర ఎక్కువగా వేసుకున్నారంటే చేదు వచ్చేస్తుంది పులుసు అనేది. మీరు జాగ్రత్తగా చూసి వేసుకోండి. మిరియాలు, నల్ల జీలకర్ర, వాము అనేది ఈ మూడు చేదు వస్తాయి. పసుపు కూడా, పసుపు కొమ్ము కూడా మీరు జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ వేపేసి ముద్ద చేసి పక్కన పెట్టుకుందామండి. ఇగో నేను ముద్ద చేసేసాను, వేపేసి ముద్ద చేసేసానండి. ఇగోండి పులుసుకని చెప్పేసి కొంచెం పలచగా పెట్టుకున్నాను, అది పచ్చడి చేసుకుంటాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది పోపుకు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి ఇవన్నీ వేసేసి పోపుకి రెడీ చేసుకున్నాం. ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ ఎంచి ఇలాగా కట్ చేసి ముద్ద చేసుకోవడానికి అండి. ఇంకొక ఉల్లిపాయ ఎంచి మామూలు వేపుకోవడానికి, అంటే మధ్య మధ్యలో మనకి క్రంచీ క్రంచీగా బాగా తగులుతాయి అనేసి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా కళాయిలోనే ఆయిల్ వేసి వేయించేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతానా, ఈ పోపు ఏంటంటే మనం నువ్వుల నూనెతో చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి నువ్వుల నూనెతో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుందండి, ఓపికగా చూడండి. చూస్తున్నారు కదా, ఇలాగా మనం వేసేసుకున్న తర్వాత పోపు వేగిపోయిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకొని బాగా వేపుకోవాలి. అంటే పింకిష్ కలర్లో వస్తే సరిపోద్దండి, ఎక్కువగా వేపవసరం లేదు. ముద్ద కూడా పచ్చివాసన పోయినంత వరకు మనం వేపుకోవాలి. పచ్చి మనకి ఉల్లిపాయ బాగా వేగి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఇలా వేపేసుకొని ఇప్పుడు దీంట్లోని మనం ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముద్ద కూడా వేసేసుకోవాలి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మా వీడియోస్ అంతా వెళ్తూ ఉంటాయి. ఇంకా ఈ రెసిపీస్ అందరికీ తెలుస్తాయి కదండి. ఇలాంటి మంచి రెసిపీస్ మిస్ అవ్వకూడదు కదా. చాలామందికి మన అందరికీ తెలియజేయాలంటే మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ముద్ద అంతా బాగా వేగాలండి. బాగా వేపుకొని ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు మీకు పులుపు చాలలేదు అంటే మీరు పులుపు వేసుకోవచ్చు, ఉప్పు చాలపోయినా ఉప్పు వేసుకోండి. ఇలా ముద్దగా మేము ఉంచేసుకుంటామంటే ముద్దగా మీరు చేసేసుకోవచ్చు. లేదంటే పులుసు అంటే ఇలా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే చింతపండు మనం ముందే వేసేసాం కదా ముద్దలోని, దాంట్లో ఒకవేళ చాలలేదు అంటే మీరు చింతపండు మళ్ళీ నానబెట్టుకొని వేసుకోవచ్చు. ఇది పులుసు ఇలా మరుగుతుంటే మరిగితే చాలండి, అయిపోయింది. మన రెసిపీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని సరుకుల పులుసు అని చెప్పేసి అని మేము అంటాము. మీరు ఏమంటారో నాకు చెప్పండి. ఇది ట్రై చేసి ఎలాగుందో కూడా నా కామెంట్లో చెప్పండి. మీరు ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటే దీని కాంబినేషన్గా నేను పునుకులు చేశాను. Thank you for watching.